అలా ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి మేడం?
చాలా బాగున్నాయి ఫైట్ Scenes అన్ని.
Crazy crazy.
శివుని క్యారెక్టర్ లో ప్రభాస్ ని పెట్టుంటే బాగుండేదని చాలా మంది అంటున్నారు.
లేదు, బాలయ్య బాబు చాలా బాగున్నారు.
లేదు లేదు, అది ఎవరికైతే సెట్ అవుతుంది.
శివుడి క్యారెక్టర్ వాళ్ళ అమ్మ
శివుడి క్యారెక్టర్లో కూడా ఎవరైతే చేశారో ఆ పర్సన్ బాగున్నారు.
బెస్ట్ ఆప్షన్. ఎవరి క్యారెక్టర్లో పెట్టాల్సింది వాళ్ళకి పెడితే సెట్ అవుతుంది.
ఓవరాల్ రివ్యూ సినిమా అయితే సూపర్ ఉంది, మస్ట్ వాచ్.
ఓకే,
అంతే. Thank you.
ఎలా అనిపించింది మూవీ?
మూవీ చాలా బాగుంది, యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఆస్పెక్ట్ కవర్ చేశారు, ఇంకా రిలీజన్ గురించి చెప్పారు, కల్చర్ గురించి చూపించారు, ఇండియన్ ఎథిక్స్ గురించి చూపించారు. అది చాలా బాగుంది. బాలయ్య యాక్టింగ్ చాలా బాగుంది. It was like really awesome.
Balakrishna గారి ఫైట్ సీన్స్ కానివ్వండి.
చాలా బాగున్నాయండి. It was apt for the film. అలాంటి Thaman is always really good background score. It was a really wonderful film. అదేం లేదండి, it was really good. అలాంటి films they should be there. జై జై బాలయ్య, జై జై బాలయ్య. అలాంటి ఫిలిమ్స్ ఉండాలి, so that people know what are the ethics ఏంటి, మన కంట్రీ గురించి ఏంటి అని రిలీజన్. సో లేదండి, if you see the film you'll feel yeah, ఇలాంటి ఫైట్స్ లేకపోతే ఫిలిం లేదు.
దిష్టి తీసే సీన్ ఎలా అనిపించింది మీకు?
యాక్చువల్లీ ఆ దిష్టి తీసే సీన్ అంటే కోఇన్సిడెంటల్గా ఆ సినిమాలో ఆల్రెడీ ఉంది. అండ్ ఆఫ్టర్ the అలాంటిగా చించేశారండి, చాలా బాగుంది. మదర్ సెంటిమెంట్ కూడా. It was really emotional scene. I think every scene was apt for the film.
Jagan ని ఇమిటేట్ చేశారు, ఫ్యాన్ తిప్పి అనేసి కొంతమంది మాట్లాడుతున్నారండి.
నాకు తెలియదండి, అదంతా సినిమా వరకే తెలుసు నాకు. I really don't know much about politics. Really good background score. It was Aadi Pinisetty was really good actor. I think every person who have did the film is apt to the film. They were really good. Thank you.
ఓవరాల్ గా సినిమా హిట్ అంటారా?
ఓవరాల్గా blockbuster, expecting many rewards.
పిల్లలతోనూ ఫ్యామిలీతోనూ అంతా బాగా రావచ్చు, చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
బాలకృష్ణ గారి ఫైట్స్.
అంటే కొంతమంది యావరేజ్ అంటున్నారు.
యావరేజ్ అంటే వాళ్ళ వాళ్ళ మనసుకి ఎలా నచ్చితే అలా అనుకుంటారు. అంతేగాని మేము బాలయ్య ఫ్యాన్స్ కాబట్టి మాకు ఎలా ఉన్నా కూడా అది సూపర్ హిట్ అవ్వాలనే మేము అనుకుంటాం.
సినిమాలో హైలైట్స్ ఏంటమ్మా? హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ అంటే స్టోరీ పరంగా కొంచెం బాగుంది. స్టోరీ బాగుంది. మా హస్బెండ్కి అయితే ఇంకా చాలా ఇష్టం. ఆయన హస్బెండ్కి
అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ బాలయ్య ఫ్యాన్సా మీరు?
అవును, అదే ఆయన ఉన్నారు. ఆయన బాగా చెప్తారు.
ఎందుకు బాలయ్య అంటే అంత పిచ్చి ఎందుకు మీకు?
అంటే చిన్నప్పటి నుంచి మేము ఆయన సినిమాలే చూసాం కాబట్టి, మా ఏజ్ చూసారు కదా, మా ఏజ్ని బట్టి మేము ఆయన సినిమాలు చూసాం కాబట్టి ఏ ఏజ్కి తగ్గట్టుగా ఆ ఏజ్కి ఎదుక్కుంటూ ఆయన వచ్చారు.
అంటే ఆ తాండవం ఎలా అనిపించింది అమ్మా?
ఇప్పుడు
అఖండ తాండవం ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఈ సినిమా చూసినాక నా జన్మ ధన్యమైంది.
హిందూ ధర్మం గురించి చాలా బాగా చూపించారు మూవీ. అసలు ఇలాంటి సినిమా నేను చూస్తా అనుకోలేదు. టాప్లో ఉన్నారు Boyapati Srinu గారు. బాలయ్య గారు మీ యాక్టింగ్ అయితే మీకు పాలాభిషేకం చేయాలి సార్, అలా ఉంది యాక్టింగ్. ఇందులో ఒక శివతాండవం చేశారు బాలకృష్ణ గారు. ఇందులో ఉన్న డైలాగ్స్ కానీ వేరియేషన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. కాషాయం ధరించిన ఆ దేశం చూడు, త్రిశూలం పట్టిన ఆ దైవం చూడు, నరకయాత్ర ప్రాప్తిరస్తు అంటాడు విలన్ నత్తప్పుడు. ఆ సీన్ మాత్రం అయితే ఒక మినాకిల్ అసలు. ఆ ఫైట్స్, ఆ త్రిశూలం సీట్స్, అన్ని సీన్లు చాలా బాగున్నాయి. ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మీకు కనిపించేది ఒక మతం, ఈ దేశంలో కనిపించేది ధర్మం, సనాతన హైందవ ధర్మం. నేను చెప్పని మాటలు రావట్లేదు. స్టోరీ మాత్రం ప్రతి ఒక్క హిందువు దేవుడు లేడు అనేవాడు మాత్రం ఈ సినిమా చూస్తే మాత్రం అయితే ఖచ్చితంగా దేవుని నమ్ముతారు. సూపర్ సినిమా, చాలా బాగుంది.
డిసెంబర్ 12 చాలా గొప్పగా Akhanda 2 Thaandavam సినిమా విడుదలైంది. ఈ సినిమా చాలా మహా అద్భుతంగా సందేశం ఇవ్వబడింది. ముఖ్యంగా ఈ సినిమాలో సన్నివేశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. దేశం యొక్క భద్రత, దేశం మీద ఎటువంటి భక్తి, అన్ని సైన్స్కి ఇవ్వాల్సిన విలువ ఏమిటి ప్రతి ఒక్కటి తెలియజేయబడింది. ముఖ్యంగా ఈ సినిమా ద్వారా సనాతన హైందవ ధర్మం యొక్క గొప్పతనం ఏమి అని ప్రజలకు తెలియజేయడం అయింది. ముఖ్యంగా బాలయ్య గారు సూపర్గా నటించారు. హీరో సూపర్గా నటించి ప్రజలకు సందేశం ఎంతో ఇవ్వబడి జరిగింది. ఇది కేవలం ఒక బాలయ్య ద్వారానే, ఇది సందేశం ఇవ్వబడి.